Please subscribe.
దేవాలయం అనేది దేవుడికి అంకితం చేయబడిన ప్రదేశం. ఇది భక్తులు దేవునికి పూజలు చేయడానికి మరియు ఆరాధించడానికి వచ్చే ప్రదేశం. దేవాలయాలు భారతదేశంలో చాలా ముఖ్యమైన భాగం మరియు భారతీయ సంస్కృతిలో ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇమేజ్ ఆఫ్ భారతదేశంలోని దేవాలయం. దేవాలయాల ప్రాముఖ్యత అనేక విధాలుగా ఉంది. మొదట, అవి భక్తులు దేవునితో సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి మరియు ఆధ్యాత్మిక ప్రశాంతతను పొందడానికి ఒక ప్రదేశం. రెండవది, అవి భారతీయ సంస్కృతి మరియు వారసత్వాన్ని ప్రతిబింబిస్తాయి. మూడవది, అవి భారతీయ ఆర్థిక వ్యవస్థలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. దేవాలయాలు భక్తులకు దేవునితో కమ్యూనికేట్ చేయడానికి మరియు ఆధ్యాత్మిక ప్రశాంతతను పొందడానికి ఒక ప్రదేశం. వారు పూజలు, అర్చనలు మరియు ఇతర ఆధ్యాత్మిక ఆచారాలను నిర్వహించడానికి ఉపయోగిస్తారు. దేవాలయాలు భక్తులకు ఒక సమాజాన్ని కూడా అందిస్తాయి. వారు ఇతర భక్తులతో కలిసి కూర్చుని దేవుని గురించి మాట్లాడవచ్చు. దేవాలయాలు భారతీయ సంస్కృతి మరియు వారసత్వాన్ని ప్రతిబింబిస్తాయి. అవి భారతీయ శిల్పం, చిత్రలేఖనం మరియు కళ యొక్క గొప్ప ఉదాహరణలు. దేవాలయాలు భారతీయ చరిత్ర మరియు సంస్కృతి గురించి చాలా నేర్చుకోవడానికి ఒక మంచి ప్రదేశం. దేవాలయాలు భారతీయ ఆర్థిక వ్యవస్థలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. అవి పర్యాటకానికి ఒక ప్రధాన ఆకర్షణ మరియు చాలా ఉద్యోగాలను సృష్టిస్తాయి. దేవాలయాలు భారతీయ ఆర్థిక వ్యవస్థకు ఒక ముఖ్యమైన ఆదాయ వనరు. భారతదేశంలో అనేక రకాల దేవాలయాలు ఉన్నాయి. కొన్ని దేవాలయాలు ఒకే దేవుడికి అంకితం చేయబడ్డాయి, అయితే ఇతర దేవాలయాలు అనేక దేవుళ్లకు అంకితం చేయబడ్డాయి. భారతదేశంలో కొన్ని ప్రసిద్ధ దేవాలయాలలో తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయం, బృందావన్ శ్రీకృష్ణ భగవాన్ దేవాలయం మరియు కాళీబాబా దేవాలయం ఉన్నాయి.